గౌతమి నగర్ ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీకి చెందిన 30 గుంటల స్థలాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని అసోసియేషన్ ప్రెసిడెంట్ బి రాజయ్య ఆరోపించారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 1981వ సంవత్సరంలో ఏర్పడిన గౌతమి నగర్ ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీలో 284 ఫ్లాట్లను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. కానీ కాలనీ ఏర్పాటు సమయంలో స్కూల్ నిర్మాణం కోసం కేటాయించిన 30 గుంటల స్థలాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేసేందుకు చదును చేసినట్లు తెలిపారు. సదరు వ్యక్తులను గుర్తించి వారిపై తగు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను కోరారు.
81లో రామగుండంలో గల గౌతమి నగర్ ఎక్సర్స్మెన్ కాలనీ ల్యాండ్ను గవర్నమెంట్ దగ్గర ఎక్సర్స్మెన్ కాలనీ సొసైటీగా ఫామ్ అయి 20 ఎకరాలు అప్పుడు ఉన్నటువంటి రేటు ప్రకారము ల్యాండ్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుని కొనుక్కున్నాం. ఆ కొన్న స్థలాన్ని 284 ప్లాట్లుగా చేసి ఇండివిజువల్గా రిజిస్ట్రేషన్ అప్పటి ప్రెసిడెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అటు స్థలాన్ని కొంతమంది వారి వారి పరిస్థితులను బట్టి కొందరు కట్టుకున్నారు, కొందరు సేల్ చేసిండ్రు. అట్టి స్థలంలో ఒక పార్కు స్థలం.
ఇచ్చిన వాళ్ళకు
ఆ కంప్లైంట్ ఇప్పుడు మీరు ప్రెస్ నోట్ ఇచ్చేసి వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా కంప్లైంట్ ఇద్దామని, కలెక్టర్ కూడా లెటర్ రాద్దామని సిద్ధమైనాం.
ముందు అటు ఇచ్చి ఇటు రావాలి ఇటు.
ఇప్పుడు పెద్దపల్లి వెళ్ళి కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇస్తాం.
రవి వచ్చిండు.